Vavilala doctor అక్క ఏదో విడదీయరాని సంబంధం. ఆదర్శ బాలసదన్లో ఆచార్యుణ్ణైన నాకు ప్రత్యక్షంగా పదిహేను వసంతాలు, పరోక్షంగా నలభై వసంతాల అనుబంధం. చలివాగు చలిమె నీటిలా తీయని మాట, మానేరు అలలా జాలువారు సాయాల ఊట. నలభై ఊళ్ళు నాలుగు తరాలకు ప్రాణదాత, పల్లె పేద ప్రజల పెన్నిదిగా స్ఫూర్తిప్రదాత డాక్టర్ నోముల హేమలత గారు రాఘవ నర్సింగ్ హోమ్ స్థాపించి యాభై వసంతాలు వైద్య సేవలందించిన ధన్యజీవి. జీవితకాల సాఫల్య పురస్కారం అందుకున్న వేళ ఆత్మీయ అభినందనలతో సమర్పించు మనందరి అభిమానం ఈ గానం. ఈ గానం ఈ గానం.
కదిలే దేవతవై నువ్వు ఇలలో నిలిచావు, పేదల పెన్నిదివై ప్రతి మదిలో మెదిలావు. కదిలే దేవతవై నువ్వు ఇలలో నిలిచావు, మా పేదల పెన్నిదివై ప్రతి మదిలో మెదిలావు. డాక్టర్ అక్కగా వావిలాలకే వెలుగులు పంచినావమ్మా,
డాక్టర్ అక్కగా వావిలాలకే వెలుగులు పంచినావమ్మా.
అమృతలతవై చేతి స్పర్శతో ఆయువు పోసావమ్మా, ప్రాణవాయువు నిలిపావమ్మా.
కదిలే దేవతవై నువ్వు ఇలలో నిలిచావు, మా పేదల పెన్నిదివై ప్రతి మదిలో మెదిలావు.
ఇల్లంతకుంట నోముల ఇంటి నోముల పంటగా అవతరించినవు,
నోముల పంటగా అవతరించిన
రామలక్ష్మణులు అన్నదమ్ములై వెంట నడవగా సేవ చేసినవు,
వెంట నడవగా సేవ చేసిన.
అలసిపోని నీ పయనంలో ఆత్మస్థైర్యమే మీ అమ్మా,
అలసిపోని నీ పయనములో ఆత్మస్థైర్యమే మీ అమ్మ.
పల్లె ప్రజల గుండెల్లో మమతల కోవెలవమ్మా, మాలో ఊపిరివమ్మా.
కదిలే దేవతవై నువ్వు ఇలలో నిలిచావు, మా పేదల పెన్నిదివై ప్రతి మదిలో మెదిలావు.
మట్టి మనుషులను చేరదీసినవు, మంచి మనసుతో పలకరించినవు,
మంచి మనసుతో పలకరించిన
ఉపవాసాల బతుకులు ఊహించి మానవత్వమే మాకు పంచినవు,
మానవత్వమే మాకు పంచిన.
సంజీవనివై ఆయుషు పోసిన ప్రాణదాతవు నీవమ్మా.
సంజీవనివై ఆయుష్ ప్రాణదాతవు నీవమ్మా.
నాలుగు తరాల నవ్వుల్లో నిలిచే బంధమమ్మ, మేము తలిచే బంధువమ్మ. కదిలే
దేవతవై నువ్వు ఇలలో నిలిచావు, మా పేదల పెన్నిధివై ప్రతి మదిలో మెదిలావు.
చదువులమ్మతో చెలిమి చేసినవు, చెక్కిన శిల్పతో పులకరించినవు, చెక్కిన
శిల్పత పులకరించినవు,
సీతారాముల ఆదర్శాన్ని ధర్మ మార్గములో అనుకరించినవు,
ధర్మ మార్గములో అనకరించినవు.
ధన్వంతరికే వారసురాలుగా ధన్య జీవివైనావమ్మా.
ధన్వంతరికే వారసురాలిగా ధన్య జీవివైనావమ్మా.
పల్లె తల్లులు కీర్తించే పుణ్యమూర్తివైనావమ్మ, సౌజన్యమూర్తివి నీవమ్మ.
కదిలే దేవతవై నువ్వు ఇలలో నిలిచావు, మా పేదల పెన్నిధివై ప్రతి మదిలో మెదిలావు.
డాక్టర్ అక్కగా వావిలాలకే వెలుగులు పంచినావమ్మా. డాక్టర్
అక్కగా వావిలాలకే వెలుగులు పంచినావమ్మా.
అమృతలతవై చేతి స్పర్శతో ఆయువు పోసావమ్మా, ప్రాణవాయువు నిలిపావమ్మా. కదిలే
దేవతవై నువ్వు ఇలలో నిలిచావు, మా పేదల పెన్నిధివై ప్రతి మదిలో మెదిలావు.
చిరునవ్వులు చిందిస్తూ కలకాలం ఉండాలి, మృదు మాటలు వినిపిస్తూ మీరు కలకలలాడాలి. మాకై నిలవాలి, మా తోడుగా నడవాలి, మాకై నిలవాలి, మా తోడుగా నడవాలి.